జనగామ పట్టణంలోని రంగప్ప చెరువు, గార్లకుంట, బండకుంట, కొత్తకుంట, బతుకమ్మకుంట, మూలోని కుంట శిఖం భూముల పరిరక్షణకు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిని నిర్ణయించాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు బూడిద గోపి, పట్టణ కార్యదర్శి జోగు ప్రకాష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జనగామ జిల్లా సిపిఎం పట్టణ ఆధ్వర్యంలో రంగప్ప చెరువు సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 32 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న రంగప్ప చెరువు చుట్టూ నివాసాలతో పాటు చెరువు శిఖం ఎఫ్టీఎల్ భూమిలో అక్రమంగా వెలిసిన వెంచర్ల వల్ల చెరువు విస్తీర్ణం కుదించుకుపోయిందని అన్నారు. అక్రమార్కులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు గత ప్రభుత్వ హయాంలో పాలకుల అధికారుల అండదండలతో అక్రమ వెంచర్లు చేసి ప్లాట్లు చేసి రోడ్లు వేసి అమ్మారని, ఫలితంగా చెరువు విస్తీర్ణం తగ్గిపోయిందని ఆందోళన వెలిబుచ్చారు.
జిందాబాద్, జిందాబాద్. బఫర్ జోన్ లో ఉన్నటువంటి ప్లాట్లన్నిటి రైతులను, బఫర్ జోన్ లో ఉన్నటువంటి ప్లాట్లన్నింటినీ. జిందాబాద్, జిందాబాద్. చొరవ తీసుకోవాలి ఉన్నత అధికారులు, చొరవ తీసుకోవాలి రంగప్ప చెరువు పట్ల ఉన్నత అధికారులు. జిందాబాద్, జిందాబాద్.
6 చెరువు కుంటలు ఉన్నాయి. మూలోని కుంట, ధర్మోని కుంట, అదే బతుకమ్మ కుంట, గార్ల కుంట, బండకుంట, కొత్త కుంట, దీంతో పాటుగా రంగప్ప చెరువు, ఇట్లా మొత్తం 6 చెరువు కుంటలు శిఖాలు ఉన్నాయి. ముఖ్యంగా జనగామ పట్టణంలో 32 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి రంగప్ప చెరువు ఏదైతే ఉందో ఇది రోజు రోజుకు కుచించుకుపోతూ ఉన్నది. మరి ఈ రంగప్ప చెరువులో శిఖం భూమిలో, దాంతోపాటు ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నటువంటి భూమిలో, బఫర్ జోను పరిధిలో ఉన్నటువంటి భూములలో గత కొంతకాలంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు మరి అధికారులతోటి, అదే రకంగా అధికార పార్టీలతోటి కుమ్మక్కయ్యి ఇలా చెరువు శిఖంలో యథేచ్ఛగా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కొనసాగించి ఇలా ప్లాట్లుగా మార్చేసిర్రు. అంతేకాకుండా ఇవాళ ఏదైతే చెరువు లోతట్టు ప్రాంతం, చెరువు ప్రాంతం ఉన్నదో అందులో ఇవాళ జనగామ పట్టణంలో నుంచి వెళ్ళి సేకరించినటువంటి ఇండ్లు గులగొట్టేటువంటి మట్టిని, అదే రకంగా ఇతర టిప్పర్లు పెట్టి మట్టిని తీసుకొచ్చేసి రోడ్లు వేసి వెంచర్లు చేసి యథేచ్ఛగా కోట్లకు సంపాదిస్తూ ఉన్నారు. మరి అదే రకంగా ఈ ప్లాట్లు కొన్నటువంటి వారందరూ కూడా చెరువు అని చెప్పేసి అని తెలిసి కూడా ఇవాళ కొని మేము భూమి కొన్నామని చెప్పేసి అంటా ఉన్నారు. ఒక పక్క రాష్ట్రంలో హైదరాబాద్లో హైడ్రా పేరుతోటి చెరువు శిఖాలన్నింటినీ కూడా పరిరక్షించడం కోసం కాంగ్రెస్ సర్కారు ప్రయత్నం చేస్తూ ఉంది. మరి జనగామలో ఉన్నటువంటి చెరువు కుంటలన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోతూ ఉంటే చోద్యం చూస్తూ ఉన్నారు. కాబట్టి జనగామ జిల్లా కలెక్టర్ గారిని, అదే రకంగా రెవెన్యూ అధికారులందరికీ సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ జనగామ పట్టణంలోని ఏవైతే ఇప్పుడు చెప్పినటువంటి 6 కుంటలు శిఖాలు ఉన్నాయో, అదే రకంగా రంగప్ప చెరువు ఉన్నదో, వీటిలో ఉన్నటువంటి మొత్తం తక్షణం ఎఫ్టీఎల్ని అదే రకంగా నిర్ణయించాలి, బఫర్ జోన్ నిర్వహించాలి, వాటికి హద్దులు పెట్టి ఇందులో అక్రమంగా ఏవైతే వెంచర్లు వెలిసినాయో వాటన్నిటిని హద్దురాలను తొలగించాలని చెప్పేసి అని ఆ రకంగా చెరువు కుంటలు కాపాడితేనే భవిష్యత్ తరాలు ఇవాళ మంచినీరు కావచ్చు, భూగర్భ జలాలు కావచ్చు ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ జనగామ పట్టణంలో ఎగువలో ఉన్నటువంటి రంగప్ప చెరువులో నీళ్లు కనుక సమృద్ధిగా ఉంటే జనగామ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ భూగర్భ జలాలు పెరగడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ఇవాళ చెరువు కుంటల్ని కాపాడుకోకపోతే భవిష్యత్తులో వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా విపత్తులు సంభవించేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి చెరువు కుంటల్ని కాపాడడం కోసం సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి. ఆ గైడ్ లైన్స్ ఆధారంగా ఇవాళ జనగామ పట్టణంలో ఉన్నటువంటి చెరువు కుంటల్ని కాపాడడం కోసం జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకోవాలని చెప్పేసి సిపిఎంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ అంశం మరి ఈ 2-3 రోజులలో కలెక్టర్ గారిని కలిసి మరి సిపిఎం పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తాం. ఆయన మరి కాపాడడం కోసం చర్యలు పూనుకోకపోతే పెద్ద ఎత్తున ప్రజల్ని సమీకరించి ఈ చెరువు కుంటల పరిరక్షణ, ఎఫ్టీఎల్ భూముల పరిరక్షణ కోసం సిపిఎం ప్రత్యక్ష ఆందోళనకు దిగుతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రంగప్ప చెరువును ఒక మినీ ట్యాంక్ బండ్గా ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ బోటింగ్ను కూడా ఏర్పాటు చేయొచ్చు. మరి సెంటర్లో ఉన్నటువంటి ఈ రంగప్ప చెరువు ఇక్కడ కూతపేట చౌరస్తకు కూతపేట దూరంలోనే ఉంటుంది. కాబట్టి ప్రజలకు కూడా ఆహ్లాదకరంగా ఉన్నటువంటి ఉంటుంది. ఇప్పుడు సిద్దిపేట పక్కన ఉన్నటువంటి సిద్దిపేట చూస్తూ ఉన్నాం. అక్కడ చాలా చక్కగా చాలా బ్రహ్మాండంగా సిద్దిపేటలో మినీ ట్యాంక్ బండ్ చేసుకున్నారు. అదే రకంగా జనగామపట్నంలో కూడా స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ గారు స్పందించి ఈ యొక్క రంగప్ప చెరువును మినీ ట్యాంక్ బండ్గా ఏర్పాటు చేయాలి అని చెప్పేసి సిపిఎంగా డిమాండ్ చేస్తాం. లేకపోతే ప్రజలందరి చైతన్యం, ప్రజలందరినీ కూడా ఐక్యత చేసి ఈ చెరువు మీద ఒక ఉద్యమాన్ని, దశల వారి ఉద్యమాన్ని చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.